డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనము బిట్మార్ట్లో మన యొక్క KBCని ఎలా పర్చేస్ చేసుకోవాలని యొక్క వీడియోని చూద్దాం. ముందుగా మీ యొక్క బిట్మార్ట్ ఓపెన్ చేసుకొని ఇందులో హోమ్ పేజ్ ఏదైతే మన హోమ్ పేజ్లో డిపాజిట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ డిపాజిట్ అనే ఆప్షన్ని మీరు టచ్ చేయండి. ఎందుకంటే ముందు మనందరికీ USDT important. USDT అనేది మనకు అవసరం. ఫస్ట్ ఈ యొక్క KBCని కొనాలంటే USDT కావాలి. సో దానికోసం ఏంటంటే మ్యాక్సిమం USDT ఇక్కడ లైవ్లో కనిపిస్తుంది. ఒకవేళ లేదు అంటే సెర్చ్లోకి వెళ్ళి మీరు ఏం చేస్తారంటే USDT అని సెర్చ్ చేయండి, USDT. Okay, ఇక్కడ మీకు USDT Tether USDT ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఎప్పుడు కూడా BEP20 తీసుకోండి, మన KBCకి BEP20 తీసుకోండి. ఓకేనా? సో దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కన్ఫర్మ్, కింద కన్ఫర్మ్ ఉంది కదా, కింద కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ అవుతుంది. ఇక్కడ మీకు ఒక అడ్రస్ వస్తుంది, ఇదండి కాపీ, ఇక్కడ కనిపిస్తుంది కదా కాపీ. ఈ కాపీని ఒకసారి టచ్ చేసినట్లయితే మీకు ఆ అడ్రస్ కాపీ అయిపోతుంది. దీన్ని మీరు ఎవరి దగ్గర అయితే USDT కొనాలో, ఎందుకంటే USDTతోనే మన యొక్క KBC కాయిన్ని పర్చేస్ చేయగలరు మీరు. అంటే ఇండియన్ కరెన్సీని ఇక్కడ యాక్సెప్ట్ చేయదు మన యొక్క బిట్మార్ట్. అందువల్ల USDT అనేది మీ దగ్గర ఉన్నటువంటి మనీని వేరే వాళ్ళకి పంపించి, ఎవరి దగ్గర అయితే USDT ఉందో వాళ్ళకి పంపించి వాళ్ళ దగ్గర USDT purchase చేయండి. వీలైనంత వరకు తెలిసిన వాళ్ళ దగ్గరే పర్చేస్ చేయండి, తెలియని వాళ్ళకి అమౌంట్ పంపించద్దు. ఓకేనా? సో వాళ్ళకి ఈ అడ్రస్ పంపించారనుకోండి, ఈ అడ్రస్ కాపీ చేసి, దీన్ని కాపీ చేసి ఈ అడ్రస్ పంపించండి వాళ్ళకి. వాళ్ళ వాట్సాప్లో సెండ్ చేస్తే మీకు ఈ USDT అనేది రావడం జరుగుతుంది. USDT ఎక్కడ కనిపిస్తుంది అంటే మీకు ఒక్కసారి నేను చూపిస్తాను చూడండి. ఇదండి, ఇక్కడ ఏదైతే అసెట్స్ అని ఉంది కదా, కింద లాస్ట్ ఇక్కడ బాటంలో ఇక్కడ నుంచి చూడండి అసెట్స్ అని. ఈ అసెట్స్ అనే దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఆ అసెట్స్ని సెలెక్ట్ చేసుకుంటే మీకు మ్యాక్సిమం ఇక్కడ ఈ స్పాట్లో కనిపిస్తుంది, స్పాట్లో కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, నా దగ్గర అంటే KBC, అలాగే USDT, Shiba ఇలా అన్నీ కనిపిస్తాయి. అందులో USDT ఎంత ఉంది నా దగ్గర ఇప్పుడు 767 USDT ఉంది. దీంతో నేను ఇప్పుడు KBC purchase చేయొచ్చు. నాకు చాలామంది పంపించారు, అందరూ కాయిన్స్ కూడా నేను ఇక్కడ సుమారు ఒక 10 లక్షల కాయిన్స్ అందరికి కొనిపెట్టాను నేను. నావి, నా ఫ్రెండ్స్వి, మన కమ్యూనిటీ వాళ్ళు కూడా సార్ నాకు కొనేది రాదు అంటే నేను కొనిపెట్టి కూడా వాళ్ళ తర్వాత ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. సో సుమారు 10 lakhs coins మన కమ్యూనిటీ కోసం నేను కొనిపెట్టాను. ఓకే, ఇప్పుడు మరలా వేరే వాళ్ళు ఒక 700 USDT పంపించారు. సో అందులో నుంచి ఎలా కొనాలి ఒకసారి నేను చూపిస్తాను చూడండి. అందులో నుంచి ఎలా కొనాలనేది మీకు చూపిస్తాను. ఓకే, సో దీనికోసంగా మీరు ఏం చేస్తారంటే మార్కెట్స్లోకి వెళ్ళండి. మార్కెట్స్లోకి వెళ్తే మీకు ఇక్కడ సర్చ్ కాయిన్ పైన టాప్లో సర్చ్ కాయిన్ ఉంది కదా, సర్చ్ కాయిన్లోకి వెళ్ళి అక్కడ KBC అని టైప్ చేయండి. KBC టైప్ చేస్తే మీకు ఇలా వస్తుంది KBC USDT. అంటే పేరు ఇది రూపీస్ ఉంటే INR ఉంటుంది. ఇక్కడ USDTతో కొంటున్నాం కాబట్టి USDT అక్కడ కనిపిస్తుంది. సో దాన్ని టచ్ చేయండి. మరలా KBC touch చేస్తే ఇక్కడ చూడండి బై ఆప్షన్ వస్తుంది. ఇక్కడ బై అనే ఆప్షన్ వస్తుంది. అలాగే ఇక్కడ సెల్ ఆప్షన్, అంటే మీరు కాయిన్ ఇక్కడ కొనొచ్చు, ఇక్కడ అమ్మేయచ్చు కూడా. ఇప్పుడు నేను మనకు కావాల్సింది కొనడం, బై. ఓకే, బైని టచ్ చేస్తున్నాను నేను. ఇక్కడ బై చేసినప్పుడు మీకు ఏమవుతుందంటే ఇక్కడ కొన్ని ఈ రెడ్ కలర్లో ఉన్నాయి కదా, ఇవన్నీ అమ్మేదానికి పెట్టున్నారు వీళ్ళు, అమ్మేదానికి పెట్టున్నారు. సో వీటిలో మీకు కావాలనుకుంటే పర్టికులర్ దాన్ని సెలెక్ట్ చేసుకొని అంటే లిమిట్లోకి వెళ్ళొచ్చు మీరు. ఇక్కడ చూడండి చిన్న మార్క్ ఒకటి ఉంది కదా, చిన్న మార్క్ ఒకటి ఉండొచ్చు చూడండి, అది దాన్ని టచ్ చేయరు, డౌన్ మార్కు. దాన్ని టచ్ చేస్తే మీకు ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి. ఏది లిమిట్ కావాలంటే లిమిట్, మార్కెట్ కావాలంటే మార్కెట్, ఇలా ఉంటాయి. సో వీటి గురించి మరలా మనం డిస్కస్ చేద్దాం. వీలైనంత వరకు మీరు మార్కెట్ సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే మార్కెట్ రేట్ ఎంత ఉందో దాని ప్రకారం మనం ఇమీడియట్ కొనుక్కోవాలంటే ఫాస్ట్గా మీకు ఆ యొక్క ఆర్డర్ అనేది కంప్లీట్ అవుతుంది. మీరు కొనేటప్పుడు చాలా ఫాస్ట్గా కొనుక్కునే దానికి అవకాశం ఉంటుంది. లిమిట్లోకి వెళ్తే పర్టికులర్ నంబర్నే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం ఏంటంటే మార్కెట్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి నేను ఏం సెలెక్ట్ చేస్తున్నాను, మార్కెట్ సెలెక్ట్ చేశాను. ఓకే, సో అక్కడ మరలా మిమ్మల్ని ఇక్కడ అమౌంట్ అని అడుగుతాను చూడండి. ఇక్కడ అమౌంట్ అని అంటే ఎన్ని KBC మీరు కొనాలనుకుంటున్నారు. లేటెస్ట్ ఇప్పుడు నా దగ్గర USDT ఎంత ఉంది చూడండి, ఇక్కడ చూపిస్తాను. USDT ఎంత ఉంది, 767 USDT అక్కడ కనిపిస్తూ ఉంది, అవునా? సో ఇప్పుడు ఇక్కడ నేను అమౌంట్ అడుగుతుంది. అమౌంట్లో మీరు రెండు విధాలుగా ఇక్కడ పర్చేస్ చేయొచ్చు. ఒకటి, మీ దగ్గర ఉన్న USDTని ఒక 25% కొనాలనుకుంటున్నారు. ఇక్కడ 25, 50, 75, 100 ఇలా కనిపిస్తుంది కదా. ఇలా మీరు ఇందులో ఉన్న 25% కొనాలనుకుంటున్నారు. ఇక్కడ 25 సెలెక్ట్ చేస్తే ఏమొస్తుంది చూడండి. 25 సెలెక్ట్ చేస్తే ఎన్ని కాయిన్స్ వస్తున్నాయి నాకు? 49,609 కాయిన్స్ వస్తాయి. 49,609 కాయిన్స్ వస్తాయి. ఒకవేళ 50% సెలెక్ట్ చేస్తాయి, ఇదొకటి ఇక్కడే 50 అంటే ఇక్కడే, 75 ఇక్కడ, 100 ఇక్కడ. ఓకే, నేను 50 సెలెక్ట్ చేశాను. 50 సెలెక్ట్ చేస్తే 99,000 వస్తాయి, 99,218. అలా మీరు ఇక్కడ ఎంత పర్సంటేజ్ కొనాలనుకుంటున్నారు మీ దగ్గర ఉన్న USDTలో, ఎంత USDTలో మీరు కొనాలి అంటే మీ దగ్గర 767 ఉంది, అందులో సగం 50%, అందులో సగానికి కొంటే ఇన్ని వస్తాయి. ఒకవేళ 100% అంటే 767కి కొనాలి, అప్పుడు ఈ 100ని సెలెక్ట్ చేసుకోండి. 100 అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ అంటే 100 సెలెక్ట్ చేసుకుంటే మీకు ఎన్ని వస్తాయి, 1,98,436 కాయిన్స్ వస్తాయి. 1,98,436 కాయిన్స్ వస్తాయి. సో ఇలా మీరు 100% కూడా సెలెక్ట్ చేయొచ్చు. అలా కాకుండా ఇంకొక ఆప్షన్ ఉంది. మీరు కావాలంటే నేను 0 చేసేసాను. ఇక్కడ అమౌంట్ అని ఉంది కదా, ఎన్ని కాయిన్స్ కావాలి మీకు? సపోజ్ మీకు ఒక 50,000 కావాలి, 50,000 సెలెక్ట్ చేసుకొని బై KBC. దానికి తగ్గ USDT మీ దగ్గర ఉండాలి. కానీ మీకు ఈజీ మెథడ్ ఏంటంటే ఎంత USDT ఉందో ఆ దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవడం ఈజీ మెథడ్. మీ దగ్గర 100 USDT ఉంది, 100 USDT ఉంది, 25% అన్నారనుకోండి, అందులో 25 USDTకి మీకు కాయిన్స్ వస్తాయి. అదే 50% అన్నారనుకోండి, 50 USDTకి, 100లో సగం ఎంత, 50% అంటే 50. అలాగే 100% అంటే 100 కాయిన్లకి, 100 USDTకి మీరు KBC కొనొచ్చు. ఇలా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో సెలెక్ట్ చేసుకొని ఏం లేదు, వెరీ సింపుల్. అంతా అయిపోయిన తర్వాత బై అని కొట్టేస్తే అయిపోతుంది. ఓకేనా? KBC మరలా చెప్తున్నా చూడండి, మరలా చెప్తున్నాను నేను. మీరు మార్కెట్లోకి వెళ్ళండి, ఇదొకటి కింద ఉంది కదా, మార్కెట్స్లోకి వెళ్ళండి. మార్కెట్స్లో వెళ్ళిన తర్వాత సర్చ్ కాయిన్ పైన ఉంది కదా, అక్కడ KBC అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసి తర్వాత దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ బై ఉంది కదా కింద, బైలోకి వెళ్ళండి. ఇక్కడ మార్కెట్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మార్కెట్ని ఎక్కడ సెలెక్ట్ చేసుకోవాలి, ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీ దగ్గర ఎంత USDT ఉందో చెక్ చేసుకోండి. ఇది USDT 767 USDT ఉంది. ఓకేనా? సో అది అవైలబుల్ కనిపిస్తుంది కదా ఇక్కడ, అవైలబుల్ USDT. ముందుగా మీరు తెచ్చుకోవాలి ఆ USDT. తెచ్చుకొని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. అంతా కొనాలంటే, అంటే ఎంత USDT ఉందో అంత కొనాలంటే 100% సెలెక్ట్ చేయండి. లేదు అందులో 75%, అందులో 50%, అందులో 20% సెలెక్ట్ చేసి బై అని కొడితే అయిపోతుంది. అంతే, అంత సింపుల్ అండి. అయిపోయిన తర్వాత మీకు ఎక్కడికి వస్తుందంటే ఇక్కడ అసెట్ అని ఉంది కదా కింద అసెట్, ఈ అసెట్ దగ్గరకు వస్తుంది. అసెట్లో మీరు చూడొచ్చు, స్పాట్లోకి వెళ్తే మీకు ఓవర్వ్యూలో కనిపించలేదు అనుకోండి, స్పాట్లోకి వెళ్ళండి. ఇది పైన ఓవర్వ్యూ, తర్వాత స్పాట్ అంటుంది. స్పాట్లోకి వెళ్తే మీకు కనిపిస్తాయి. ఇక్కడ 10 లక్షల కాయిన్స్ KBC ఉన్నాయి, USDT ఇక్కడ ఉంది. అంతా మీ డేటా అంతా మీరు ఎన్ని ఏమేమి కొన్నారు ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఓకేనా? అలా సింపుల్గా పర్చేస్ చేయొచ్చు. అమ్మాలంటే కూడా ఏం లేదు, వెరీ సింపుల్. అమ్మటం కూడా అలాగే అక్కడ సెల్ అనే ఆప్షన్ ఉంది కదా, మరలా KBCలోకి వెళ్ళండి. KBCలోకి వెళ్ళి KBCని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెల్ ఆప్షన్ ఉంది కదా, సెల్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు ఇక్కడ కూడా మార్కెట్ రేట్ ప్రకారం పెట్టుకునేసి ఎన్ని అమ్మాలనుకుంటున్నారు. ఇప్పుడు సపోజ్ ఇక్కడ 10 లక్షలు ఉన్నాయి, నేను చూడండి 10 లక్షలు అమ్మాలనుకుంటే ఇదొకటి 100% అమ్మేసి నేను 10 లక్షలు కూడా ఒకేసారి అమ్మేయచ్చు. లేదు నేను 75% లేదా 50%, 25%, లేదు నేనే ఒక నంబర్ పెట్టి ఇక్కడ 1 లక్ష కాయిన్లు అమ్మాలనుకుంటున్నాను. సో 1,00,000 కాయిన్లు పెట్టి సెల్ KBC అంటే అయిపోతుంది. ఓకేనా? ఇలా మనము అమ్మేసుకోవడం కూడా చేయొచ్చు. చాలా సింపుల్ అండి buying selling. Okay, thank you one and all.